ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇక నుండి వీటికి ఆధార్ ప్రూఫ్ అయితే కనుక చెల్లదు అని చెప్పేసి ప్రభుత్వ రంగ సంస్థ అయితే సంచలన ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడైనా చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యంగా ఎలాంటి అప్డేట్స్ అయితే కనుక మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. షాకింగ్ న్యూస్, ఇకపై ఆధార్ కార్డు అయితే కనుక చెల్లదు తేల్చి చెప్పిన ప్రభుత్వ రంగ సంస్థ. వివరాలు చూసుకున్నట్లయితే దేశంలో ఆధార్ కార్డుకు సంబంధించి మరో కీలకమైన ప్రకటన అయితే వెలువడింది. ఇది ప్రభుత్వ ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే చాలామంది ఉద్యోగులకు షాకింగ్ వార్తనే చెప్పుకోవాలని చెప్తున్నారు. ఎందుకని చూస్తే ముఖ్యంగా ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO అయితే కనుక జనవరి 16, 2024 సర్క్యులర్ ప్రకారం ఇకపై పుట్టినరోజు వివరాలను సరిచేసుకోవాలంటే కనుక ఉద్యోగులందుకు రుజువుగా అందించాల్సిన పత్రాల జాబితా నుండి ఆధార్ కార్డును తొలగిస్తున్నట్లు వెల్లడించింది. ఆధార్ అనేది నివాసి లేదా తన జనాభా బయోమెట్రిక్ సమాచారాన్ని సమర్పించడం ద్వారా నమోదు ప్రక్రియకు గురైన తర్వాత జారీ చేయబడిన ఒక ప్రత్యేకమైన 12 అంకెల ఐడి. EPFO ద్వారా పుట్టిన తేదీకి రుజువుగా ఆధార్ను తీసివేయడం UIDAI ఆదేశం. ఆధార్ పరిమితుల చట్టపరమైన వైఖరికి అనుగుణంగా ఉన్నట్లు కనిపిస్తోంది. ఇకపై EPFO సభ్యులు పుట్టిన తేదీని సరిచేసుకోవాలన్నా లేక మార్చుకోవాలన్నా సంబంధించిన సంస్థలన్నీ కూడా తాజాగా EPFO updates అయితే తెలుసుకుంటూ ఉండాలి. ఇకపై వాటికి రిజిస్టార్ జారీ చేసిన బర్త్ సర్టిఫికెటు, జనన మరణాల రిజిస్టర్ జారీ చేసిన జనన ధృవీకరణ పత్రం లేదా ఏదైనా గుర్తింపు పొందిన ప్రభుత్వ బోర్డు లేదా యూనివర్సిటీ జారీ చేసిన మార్క్ షీటు, అలాగే స్కూల్ లీవింగ్ సర్టిఫికేట్ అంటే స్కూల్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే TC కానీ ఇలాంటి వివరాలను మాత్రమే అధికారిక గుర్తింపు పత్రంగా తీసుకోబడుతుందని అయితే వెల్లడించ జరిగింది. ఇక డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం ఆధార్ ఏం చెప్పింది అని చూసుకున్నట్టయితే డిసెంబర్ 22, 2023 నాటి సర్క్యులర్ ప్రకారం ఆధార్ అనేది జస్ట్ ఎక్కడ నివసిస్తున్నారు ఏంటి జనాభా యొక్క బయోమెట్రిక్ డీటెయిల్స్ కోసం మాత్రమే తప్ప ప్రస్తుతం డేట్ ఆఫ్ బర్త్ గురించి అయితే కనుక ఇదైతే పనిచేయదని అయితే UIDAI అయితే చెప్తోంది. ఇక్కడ నుంచి మీరు డేట్ ఆఫ్ బర్త్ సరి చేసుకోవాలంటే బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, లేదంటే మార్క్ షీట్ ఉండాల్సి ఉంటుంది, మార్క్ లిస్ట్ ఏదైనా షీటు, లేదంటే ట్రాన్స్ఫర్ TC స్కూల్లో ఇచ్చిన TC అయితే కనుక అధికారిక గుర్తింపు పత్రాల కింద అయితే గుర్తించడం జరుగుతుంది.